ఈవినింగ్ అయ్యేసరికి పూజ జరుగుతూ ఉంటుంది. వినయ్ రోజు పూజ చేస్తూ ఉంటాడు. ఇదన్నమాట. హాయ్ హలో అండి అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే సజ్జపిండి. ఫస్ట్ గిన్నె తీసుకొని గిన్నెలో సజ్జపిండి పోసుకున్నా ఇప్పుడే. దీన్ని అయితే సజ్జ రొట్టె చేస్తున్నా. దీనికి కావాల్సిన ఏమేమిటి అనేది చూపిస్తా ఇప్పుడు. ఇదిగో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. అంటే ఇవి వేసుకోకుండా కూడా చేసేవాళ్ళు అమ్మ వాళ్ళు అయితే. మేమైతే ఇప్పుడు వేసుకుంటున్నాము. వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, మళ్ళీ అల్లము, వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, జీలకర్ర, సాల్ట్, ఇంతే. ఇంక ఇవన్నీ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. సజ్జ రొట్టె ఎలా చేయాలో చూపిస్తా ఇప్పుడు. ఇప్పుడైతే ఈ మొత్తం వేసి కలుపుకోవాలి. కరివేపాకు వేస్తుంది. సరే, ఇంకా అది జీలకర్ర వేసావా?
ఉమ్.
ఇప్పుడు జీలకర్ర జీలకర్ర కూడా వేసుకోవాలి. కొంచెం కొంచెమే వేస్తున్నావు ఎందుకు, కొంచెం ఇంకొంచెం ఎక్కువ వేయి.
ఉమ్.
హడావిడి చేస్తున్నా నువ్వు.
ఉప్పు వేసి
ఓహో, మీ వాయిస్ వెళ్తుందా?
ఉప్పు వేసావుగా, స్పూను ఇంకొంచెం వెయ్యి.
ఉమ్.
అబ్బా,
తీసి పక్కన పెట్టానుక
సరే కలుపు.
ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఆ, అల్లం వేసుకోరు, కరివేపాకు.
అల్లం వేయవా? ఆహా, నేను అనుకున్న కొత్తిమీర, అల్లము అవి కూడా వేస్తారేమో అనుకున్నా.
ఉమ్.
కొత్తిమీర వేసుకుంటారు సులోచన.
ఏదయ్యా వేసుకోవచ్చు కదా మనకి.
ధనియాల పొడి.
తెల్లవా.
ఇదిగో ఇట్ట వేడి నీళ్ళు పెట్టుకొని దాంట్లో పోసుకోవాలి. అమ్మోళ్ళు అయితే చల్లనీళ్ళే పోసేవాళ్ళు, మేమైతే వేడి నీళ్ళు పోస్తున్నాం ఇప్పుడు. దీన్ని బాగా కలిపి,
అమ్మ వేడి నీళ్ళు పోయటం చూసే కదా నువ్వు పోసేది. అమ్మని చల్ల నీళ్ళు పోసినావని చెప్పి.
అమ్మ ఎప్పుడు ఆహా చల్లనీళ్ళే పోసేది, వేడి నీళ్ళు ఎప్పుడు పోయారు వాళ్ళు.
వాళ్ళు ముందు దంచి పిండిలో దంచుతారు.
పిండి ఇసురుతారు, ఇసురు రాయితో ఇసిరి దంచి అప్పుడు చేస్తారు.
సులోచన కూడా యూట్యూబ్ చేస్తుందా?
ఉమ్.
సులోచన కూడా చిన్నగా దింపా. ఇదైతే ఇప్పుడు కలుపుతూ ఉంది.
ఉమ్.
ఆహా,
ఈ చిన్నప్పుడు మన ఇంటి మన ఇంటి దగ్గర ఎట్టయితే కలిపి పెట్టింది.
ఉమ్. ఇప్పుడు మంచిగా ఉండ చేసుకొని ఇట్లా సాగొట్టుకొని మంచిగా చపాతీలాగా చేసుకోవాలన్నమాట.
వావ్,
వీడియో కోసం ఎక్కువ తీసినట్టున్నారుగా.
చెయ్యి చెయ్యి,
లేదు.
మామూలుగా చేయట్లేదు సులోచన. ఇంత బాగా రావు నాకు. చిన్న చిన్న రొట్టెలు అయితే చేస్తా కానీ ఇంత రొట్టెలు రావు.
ఉమ్.
అది బాగా రావటమా?
బా అల్ల కల్లోలం చేస్తుంది రొట్టెల్ని.
చేస్తా చూడరాదు.
సరే సులోచన, నీ వంటల తర్వాతే కదా మేము ఏదైనా.
ఊరుకో ఊరుకో అవన్నీ ఆడ.
అసలే నాకు మొన్న చెక్కల కాడి నుంచి భయం. అబ్బా
ఇదిగో ఇలా మొత్తం సాగొట్టి దాని మీద పెనం మీద వేసుకొని కాల్చుకోవాలి.
సాగదీయ.
ఆహా!
ఇప్పుడు పెనం పెట్టేసా పొయ్యి మీద. పెనం వేడెక్కిన తర్వాత సులోచన రొట్టె చేసింది, ఆ రొట్టె వేస్తే అయిపోద్ది.
కానీ ఇప్పుడు
తీయటానికి ఎందుకు రాదు, చేసిద్దిగా. ఏందిరా నాయన ఎంత పలసగా చేసావు. ఇప్పుడు రొట్టె వచ్చేసింది. అమ్మా వచ్చేసింది వచ్చేసింది, అయిపోయింది. ఈరోజు సద్ద రొట్టె సక్సెస్.
చూసావా? ఇలా వేయటమే.
సక్సెస్
ఇంక పల్చగా మనం ఎంత పల్చగా చేసుకుంటే రొట్టె అంత బాగా వస్తుంది.
అంత మంచిదే, అంత పర్ఫెక్ట్గా వస్తుందంట సజ్జ రొట్టె.
ఆహా!
సులోచన కన్నా చేసేవాళ్ళు లేరు సద్ద రొట్టెలను మించి.
అంత లేదు.
ఓయమ్మ మళ్ళీ ఇంకోటి చేస్తుంది.
లాంగ్ వీడియో
అట్ల కాడంటే ఇవ్వు సులోచన, ఇటు అట్ల కాడు ఇవ్వు తొందరగా. ఇదే ఎయ్ ఎయ్ చేసేయి, నీట్గా చెయ్యాలంట.
ఆడ కాలాల.
ఇప్పుడు సద్ద రొట్టెలు యుద్ధం చేస్తున్నాం మేము.
ఇంకొక రొట్టె సాగ తీసుకొని ఇట్లనే చేసుకోవాలి మళ్ళా.
ఇంకొక రొట్టె ఇక్కడ ఇట్ట చేసుకోవాలంట. ఇక్కడ చేయి తప్పితే కనపడట్లేదు. అయిపోయింది. ఇది కూడా సాగొట్టేసినావు అప్పుడే. ఏంది ఇంత ఇంత పెద్ద అవుతున్నా, నాయనేమో చిన్నవి చేస్తా అంతే కదా సావిత్రి. ఇంత బాగా వచ్చేది నాకు రావు ఇంత, నిజంగానే ఇంత పలసగా రావు సులోచన, నీకు బాగా వచ్చినాయి నిజము.
అంటే చిన్నప్పుడు వీళ్ళని చూసి ఉంటది.
అది అవునులే, ఇంత
జొన్న రొట్టె అయినా
చిన్నప్పుడు
బాగా చేస్తా.
సొరకాయ రొట్టె అయినా.
ఆ, మన ఇంటి దగ్గర బొంతలు కొట్టడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళు కలుస్తుంటే సులాసన పోయి అంతే చూస్తుండేది.
చాలు. అవును, వాళ్ళు సాయంత్రానికి సులోచన ఏంది, నేను కూడా పొయ్యి చుట్టూ ఉండేవాళ్ళం మన గ్యాంగ్ మొత్తం. సులోచనే చెబుతున్నాం, నేను అక్కడే ఉండేదాన్ని.
వాళ్ళు రాజస్థాన్ వాళ్ళు ఉన్నట్టుండేవాళ్ళు మనుషులు కూడా.
అవును, చాలా బాగుంటారు వాళ్ళు మనుషులు, బాగా చేసేవాళ్ళు సద్ద రొట్టెలు వాళ్ళు.
ఒక ఒక ఆమె పొడవుగా భలే ఉండేది ఆ మనిషి.
స
అది
మనుషులు గుర్తులేరులే కానీ దీన్ని తిరగేస్తుంది ఇప్పుడు.
ఇట్లా పెట్టి
ఏది రావట్లేదే, వస్తుంది వస్తుందిలే. వాళ్ళు చేసే మనం రోజు చూస్తూ ఉన్నాం కదా, అయినా మనకు చేత కాదులే. అప్పుడు అమ్మోళ్ళు కూడా చేసేవాళ్ళు కదా.
ఇప్పుడు అంతా మనకి అంత గమనించి
ఊరక సాయంత్రం చూడటానికి పోయేవాళ్ళం వాళ్ళ దగ్గర.
కాలింది అసలు.
వాళ్ళు మనం చూస్తున్న ఏం పట్టించుకోరు, వాళ్ళ పాటికి వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు.
ఎంతసేపు ఆ, మీరు చూస్తున్నారు నాకు పని ఆగిపోతే
ఇప్పుడు వాళ్ళు కానీ ఉండుంటే వాళ్ళ వీడియోలే బాగా పోయేవి.
మీరు అదే పనిగా ఆడ.
తిరగేసుకోవాలా, ఎక్కువసేపు కాలాల సొద్ద రొట్టె.
ఇట్ట తిరగేసుకోవాలంట. అవును, సిమ్లో పెట్టి కాల్చాలంట. చాలా బాగా వస్తాయి.
దోమ
సులోచన సద్ద రొట్టెలు చేస్తుంటే నేను ఇప్పుడు ఇక్కడ వీడియో తీస్తూ ఉన్నా. ఇదే పని.
ఇది తిప్పేసుకోవాలా, తీసేసుకోవాలి.
ఉమ్, అయిపోయిందిలే. ఈ రొట్టె ఇట్లా వేసుకోవాలా.
ఓకే, సెకండ్ రొట్టె ఇది.
ఉమ్,
దీన్ని చేసి ఇప్పుడు ఇది సులోచన అమ్మోళ్ళు ఫస్ట్ చేసిన దాన్ని పొయ్యి గడ్డ చుట్టూ పెట్టేవాళ్ళు.
ఉమ్.
ఇది మరి ఇట్లా అట్ట నిలబెడితే ఎట్ట ఇప్పుడు?
ఇట్లా నిలబెట్టేవాళ్ళు. ఉమ్, ఇట్లా నిలబెడదాము.
అక్కడ కాదు పొయ్యి, ఓ ఇట్ట పొయ్యి చుట్టూ నిలబెట్టేది అమ్మ అయితే.
ఉమ్, ఉమ్.
అమ్మ ఏంది, అమ్మమ్మ అయినా అంతే, నాయనమ్మ అయినా అంతే, అప్పుడు అట్ట చేసేవాళ్ళు వాళ్ళు.
అప్పుడు కట్టెల పొయ్యి కాబట్టి పొయ్యి చుట్టూ పెట్టేవాళ్ళు.
అవును, మనకు తెలిసినా కూడా చాలా రోజులు ఉన్నది కదా మనకు కట్టెల పొయ్యి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు కూడా ఉంది మనకు.
ఊరి దగ్గర ఇప్పుడు కూడా ఉంది. మేము ఎప్పుడైనా పోయినప్పుడు దాని మీద ఏదన్నా వంటలు చేయాలన్నా చేస్తూ ఉంటాం.
ఉమ్. ఇప్పుడు ఇంకో రొట్టె.
ఇది మూడో రొట్టె.
ఉమ్.
ఇవన్నీ బాగా చేస్తున్నావు సులోచన, సాగొట్టడం.
పెద్ద రొట్టెలు చేసానా చిన్నయా?
పెద్దయే చెయ్యి, పెద్దయే బాగా వస్తున్నాయి. నేనైతే చిన్న చిన్నవి చేసేదాన్ని.
కొంచెం పిండి పెడతాను.
కొంచెం ఇంతింతే పెట్టే.
ఉమ్.
చపాతీ పిండికి కొంచెం ఎక్కువ పెడతా.
అయితే అట్ట లాస్ట్లో రెండు రొట్టెలు చేద్దాంలే ఈసారి. అట్ట కూడా చేద్దాము.
అదేలే, నువ్వు పిండి వంటల్లో బాగా ఆరితేరినావు. నాకైతే అంతగా రావులే సులోచన కదా. ఎట్టయినా చిన్నప్పటి నుంచి నాకు అంతగా రావు.
నాకు వంటలు అంటే ఇష్టం.
అబ్బా అవును, నీకు ఒక ఛానల్ పెట్టిస్తా సులోచన.
నాకు చేసుకో చాలు.
నీ నీకు ఇష్టం ఉండదు కదా ఛానల్ అన్నా. పాపం ఈ మధ్య ఈ వీడియోకు లైట్గా వస్తుంది. ఇంతకుముందు సులోచనకు అస్సలు ఇష్టం ఉండదు. నాకేదో సపోర్ట్ చేస్తుంది పాపం, అంతేగాని అసలు అమ్మాయికి ఇష్టం ఉండదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. సులోచన చేసిన వంట కన్నా లైక్ చేయండి. ఫోటో వీడియోలోనే ఫోటో. ఇది తిప్పేసుకోవాలి మళ్ళీ.
ఉమ్.
ఓకే, బాగా గాలిద్ది ఇది. పొయ్యి మీద అయితే ఇంకా బాగా గాలిద్ది కదా. అయినా ఇప్పుడు
ఇనప పెంకు మీద బాగా కాలుతుంది.
మామూలుగా మనం చిన్నపిల్లలప్పుడు అమ్మోళ్ళు ఒక దాని కుండ దాన్ని అదే అదే అంటారు, మట్టి పెంకుతోటి చేసేవాళ్ళు.
ఉమ్. మట్టి పెంకు. ఉమ్.
ఇప్పుడైతే ఇనపెనంతోని. ఇప్పుడు అమ్మోళ్ళు కూడా అంతే కదా, ఇనపెనంతోనేనే కదా.
అవును.
ఈ దీని మీద కొంచెం మెత్తగా వస్తాయి.
ఉమ్.
అదైతే మట్టి పెనం అయితే కొంచెం బాగా వచ్చాయి, పలపలా అనేవి తింటుంటే బాగా, అంటే పంటికి బాగా తగిలేవి, బాగుండేవి.
ఉమ్.
ఇంక ఇప్పుడు మూడు చేయి సులోచన, చిన్న చిన్నవి చేయి, నేను చేసే అంత ఇవి చేద్దాం, నేను చేస్తాను ఇప్పుడు ఇది.
ఉమ్. ఉమ్.
ఇవి ఒక మూడు అయిపోతాయి. ఇప్పుడు వచ్చేసి ఈడ మూడు అయిపో మూడు ఉన్నాయి, మొత్తం కలిపి ఆరు. ఇదేందో బాగా వచ్చినట్టుంది, బాగా గాలినట్టుంది కదా, చాలా బాగుంది.
ఉమ్. అన్నీ.
ఇదైనా బాగుందిలే. ఈ రెండు ఇలా వేసి ఇట్ట కాలాలి సజ్జ రొట్టె ఎప్పుడైనా.
కాలితే దేంట్లోనైనా సజ్జ రొట్టె దేంట్లోనైనా తినొచ్చు కదా, ఒట్టిదైనా.
వట్టిదైన తినొచ్చు టైం పాస్కు.
అవును, టీవీ చూస్తా ఒట్టిదైనా తినొచ్చు, మళ్ళీ చికెన్లో తినొచ్చు, మటన్లో తినొచ్చు, ఏ కర్రీలోనైనా తినొచ్చు.
రోజు సొద్దలు కొంచెం అన్ని తిన తింటే చాలా మంచిది. నా సొద్దలు మొలకలెత్తి అమ్మ.
నువ్వు తింటుంటావా? మంచిది కదా. మనకు చిన్నప్పుడు నానబాలని చేసేవాళ్ళు, అంటే మొలకలు ఎత్తి పెట్టి చేసేవాళ్ళు కదా.
అవును, రోజు.
అవి ఇప్పుడు ఎవరు తింటున్నారులే. పెనం మీద వేయటం కూడా ఒక టెక్నిక్. ఇది చేత కాకపోతే ఇరిగిపోయిద్ది, బాగా చేత అయితేనే ఈ పెనం మీద వేయగలము ఇట్లా.
ఈ పిండికి ఆరు రొట్టెలు అయినాయి.
అవును, చిన్న చిన్నవి ఒక మూడు, పెద్ద పెద్దవి ఒక మూడు ఇలా. ఇగో ఈ చిన్న చిన్న ఇప్పుడు నేను చేయబోతున్నా ఇవి అయితే. ఇదిగో నాకు ఇంత బాగా వస్తుంది, ఇంతకు మించి నాకు రాదు. సులోచన అయితే పలస పలస పల్సగా చేసింది, నాకు అట్లా రాదు. ఇదిగో అంటుకుంటుంది. అమ్మ బాబోయ్, వచ్చేసింది. ఇది ఇదన్నమాట నేను చేసిన రొట్టె. మళ్ళీ సులోచన చేస్తుంది, నేను చేసింది సరిగ్గా రాకపోయేసరికి అంత బాగా రాలే నాకు. అందుకే సులోచన వంటల్లో పర్ఫెక్ట్ అనేది. ఏం సులోచన ఎంత పెద్దది చేసావు? నేనేమో చిన్నది చేస్తుంది, నువ్వేమో పెద్ద. ఒకసారి చూపి. వామ్మో, ఇది చిన్నది చేసేదాన్ని నేనైతే, చాలా పెద్దది చేసింది. వామ్మో, నిజంగా నేను ఇంత పెద్దవి చేయలేను, నాకు రావట్లేదు అది. చూడు ఎంత బాగా వచ్చిందో. టాలెంట్ సులోచన టాలెంట్ చాలా ఎక్కువ ఉంది నిజంగా. సులోచన టాలెంట్ ఉంది. ఇది ఎన్నో రొట్టె?
మూడోది.
మూడోదేనా?
సొద్ద రొట్టెలు చాలా లేట్ అవుతాయి, ఒక్కొక్కటి కాలేసరికి
అవును, దీనికి దీనికి ఓపిక ఉండాలి. ఈ కాల్చడం చేయడం అంటే ఓపిక ఉండాలి.
ఇట్లా
ఇట్లా తెప్పేసుకొని అదిగో పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా బాగా కాలుతుంది.
పల్చగా బాగా వస్తుంది కదా, అంత పల్చగా ఉంది చూడు.
అవునవును, చాలా బాగున్నాయి కూడా. మీకు అందరికీ నోరు ఊరుతుండాలనుకుంటున్నా నేనైతే. ఇట్లా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. సజ్జ రొట్టెలు తినక చాలా రోజులు అవుతుంది. మొన్న ఒక రోజు తిన్నానులే, నేను తిన్నాను, మీరు తినక చాలా రోజులు అవుతుంది కదా. ఒకసారి ఒక ఒక కేజీ సజ్జలు తెచ్చుకొని సజ్జపిండి పట్టించుకొని చేసుకొని తినండి, అందరు తినాలనిపించిన వాళ్ళు అయితే.